జై మూలవాసి, జై జేఎంఎస్. JMS మైత్రివనం ఒంటరి మహిళల పచ్చళ్ళ పరిశ్రమ ఆవిష్కరణ, దాని యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మరియు బ్రీఫ్ ఆఫ్ ప్రొసీడింగ్స్. ఒక గ్రామంలో పచ్చళ్ళ పరిశ్రమ పెట్టినప్పుడు ముప్పై ఆరు మంది సభ్యులు ఉంటారు. ఆ ముప్పై ఆరు మంది సభ్యులకి కూడా కావాల్సినటువంటి వనరులు రెండు లక్షల నుంచి ఐదు లక్షల పెట్టుబడితో ప్రతిరోజు ఒక లక్ష రూపాయలు పెట్టుబడితో పచ్చళ్ళు అమ్మే కార్యక్రమం తయారు చేసి అమ్మే కార్యక్రమాన్ని మనం నిర్దేశించినప్పుడు ఒక లక్ష రూపాయల పెట్టుబడితో పచ్చళ్ళ తయారీ, అందులో వచ్చే లాభం దినసరి ఆదాయం ముప్పై వేలుగా ఉదాహరిస్తున్నాము, తాత్కాలికంగా ఉదాహరిస్తున్నాము. ముప్పై వేల ఆదాయంగా నిర్ధారిస్తే అందులో ఆ గ్రామ ఆ గ్రామ శాశ్వత నిధికి ఐదు వేల రూపాయల పర్మనెంట్ ఫండ్ కింద నిర్ధారించి గ్రామ నిధి డైలీ ఫండ్ డొనేషన్ కింద ఫిక్స్ చేస్తాం. ఈ ఫిక్స్డ్ ప్రతిరోజు ఐదు వేల రూపాయలు అంటే గ్రామానికి నెలకి ముప్పై రోజులకు ముప్పై ఐదులు చొప్పున లక్ష యాభై వేల రూపాయలు శాశ్వత నిధిలో గ్రామ నిధికి గ్రామ నిధిగా మారుతుంది. ప్రతి నెల ఒక లక్ష రూపాయలు ఐదేళ్లు ఫిక్స్డ్ చేస్తే ప్రతి నెల ఆరు వందల యాభై రూపాయలు ప్రతి నెల జలనిధి ఆదాయం వస్తుంది. జలనిధి జమనిధి ద్వారా వచ్చే పై పైసా వడ్డీ జ జ జ జీవనిధి అంటాం. జీవనిధి ఆరు వందల యాభై రూపాయలు ప్రతి నెల వస్తుంది. ఈ విధానాన్ని ఒక కోటి వరకు తీసుకెళ్తే ప్రతి నెల అరవై ఐదు వేలు జీవనిధి వచ్చే వచ్చే అవకాశం ఉంది. అంటే ప్రతి ఆదాయము గ్రామనిధికి ప్రతిరోజు దినసరి ఆదాయ వనరుగా కనీసం రూపాయలు రెండు వేలు కృత్రిమైన కృత్రి ప్రకృతి సిద్ధమైనటువంటి ఆదాయ వనరును ప్రాప్తింపు చే చేసినట్లు అవుతుంది. ఇది ఒక గ్రామంలో ఒంటరి మహిళ ప ఒంటరి మహిళల పచ్చళ్ళ పరిశ్రమ ద్వారా పుట్టుక గ్రామానికి పుట్టుక గ్రామానికి సొంత ఆదాయాన్ని సమకూర్చడం. ఈ దేశంలో గ్రామ జమనిధి ఏర్పాటు చేయటం ఒక పవిత్రమైన కార్యం, ఇది గ్రహించాలి. మనకున్న మైత్రివనం ప్రాజెక్టు ముప్పై ఆరు చిన్న తరహా ప్రాజెక్టులను గ్రామ పారిశ్రామిక విధానం ద్వారా ఒక ప్రాజెక్టు ద్వారా ప్రతిరోజు గ్రామానికి ఐదు వేల రూపాయలు నిధి నిక్షేపాలుగా మార్చడం ఒక చారిత్రాత్మకమైన విషయం. అయితే మైత్రివనం ఏరోడైనమిక్ రిసోర్సెస్ ముప్పై ఆరు థర్టీ సిక్స్ ఛాంబర్ల ద్వారా ప్రతిరోజు ముప్పై ఆరు ఇంటూ ఐదు వేల రూపాయల ఆదాయం చొప్పున లక్ష ఎనభై వేలు ప్రతిరోజు గ్రామ జమనిధులకి జీజేఎం జీజేఎన్కి గ్రామ శాశ్వత నిధిగా నిర్మించటం ఒక మూలవాసి సిద్ధాంత భూమికలోనే సాధ్యం. రెండవది, పచ్చళ్ళ పరిశ్రమ దినసరి ఆదాయం ముప్పై వేలు కాగా అందులో గ్రామ జమనిధి జీ జీజేఎన్కి ఐదు వేల రూపాయలు శ్రామికుల ద్వారా డైలీ డొనేషన్ జరుగుతుంది. మిగులు ధనము ఇరవై ఐదు వేల రూపాయలు ఉంటుంది. ఇందులో రెండవ స్థాయి ఆవిష్కరణ, పచ్చళ్ళ పరిశ్రమ ఒక లక్ష పెట్టుబడితో నిర్వహణ జరుగుతుంది కనుక దాని పెట్టుబడి విలువలు పెంచేందుకు పెంచేందుకు ఉన్న ఇరవై ఐదు వేలలో ఒక ఐదు వేల రూపాయలు పెట్టుబడి శాతాన్ని ప్రతిరోజు పెంచేందుకు పెంచే ప్రక్రియలో విధానంలో భాగంగా ఒక ఒక్క రూపా ఒక్క ఐదు వేల రూపాయల పెట్టుబడి శాతాన్ని పెంచడం లాంటి శాశ్వత ప్రక్రియ నిర్ధారణ చేయటమైనది. తద్వారా ప్రతిరోజు పెట్టుబడి శాతము పైకము ఐదు వేల రూపాయలు అంటే నెలకు లక్ష యాభై వేల రూపాయలు పచ్చళ్ళ పరిశ్రమ పెట్టుబడి ఆర్థిక స్తోమత తనకు తానే పెంచుకుంటూ తన పెట్టుబడి శాతము ప్రతిరోజు ఐదు వేల రూపాయలు పెరుగుతూ ప్రొడక్టివిటీ కూడా కనీసం ఐదు శాతం ప్రతిరోజు పెరుగుతూ పోతుంది. ఇది ఎంత శాతానికైనా పెరగడానికి అవకాశం ఉంది. దీని పెట్టుబడి శాతం పెరిగినప్పుడు ఆదాయ వనరు శాతము పెరుగుతుంది, గ్రామ జమనిధి శాతం పెరుగుతుంది. అలాగే పచ్చళ్ళ పరిశ్రమ పారిశ్రామిక ఆదాయము కూడా ప్రతి నెల కొంత శాతం పెరిగి పచ్చళ్ళ పరిశ్రమకు ఓనర్షిప్ ద్వారా ప్రతిరోజు కనీసం ఐదు వందల రూపాయలు తగ్గకుండా దినసరి ఒంటరి మహిళల మహిళలకు ఆదాయము కనీసం వెయ్యి రూపాయల వరకు పెంచడం జరుగుతుంది. JMS మైత్రివనం JMS మైత్రివనం ద్వారా ఒక గ్రామానికి, ఒక కుగ్రామానికి ఒక ఒంటరి మహిళల మహిళ ప్రతిరోజు మహిళలకు ప్రతిరోజు వెయ్యి రూపాయలు సంపాదిస్తుంది అంటే JMS మైత్రివనం యొక్క సహ సహాయము బాధ్యత తీరినట్టే కదా. ఒక కుగ్రామంలో ఒక ఒంటరి దిక్కులేని మహిళకు దినసరి ఆదాయం వనరుగా ప్రతిరోజు వెయ్యి రూపాయలు సమకూరుస్తూ JMS మైత్రి వనము ధ్యేయం ముప్పై ఆరు మంది ఒంటరి మహిళలకు వారి జీవన భృతిగా జీవన కాలం పొందే విధంగా ప్రతి నెల ఒక ఒక ఒంటరి మహిళా తల్లికి వెయ్యి రూపాయలు ప్రతి ప్రతి నెల ఒక ఒంటరి మహిళా తల్లికి వెయ్యి రూపాయలు ఆదాయం చూపగలిగితే ప్రతి ప్రతి నెల ప్రతిరోజు ఒంటరి మహిళా తల్లికి వెయ్యి రూపాయల ఆదాయము చూపగలిగితే ఈ దేశంలో గ్రామాలకు ఇంతకు మించి కావాల్సింది ఏమైనా ఉందా? జై మూలవాసి, జై గ్రామవాసి, జై జంబుద్వీపవాసి, జై జంబుద్వీపం, జై జేఎంఎస్, జై మైత్రివనం, జై గ్రామ సమితులు వర్ధిల్లాలి. ఇకపోతే మూడో అంశం, ప్రతిరోజు అదే వనరు ముప్పై వేలు అదే వనరు ఆదాయము మిగి ఆదాయం నందు మిగిలి ఉన్న ఇరవై వేలు మాత్రమే కదా. ఇందులో ఒంటరి మహిళలకు దినసరి జీతభత్యాల పంపకం ఒక అద్భుత విషయం అయితే రెండో పేజీ రెండవ పేజీ మూడవ స్థాన మూడవ స్థాయి ఆవిష్కరణ మిగులుదన ఇరవై వేల నందు మహిళా వర్కర్స్కి వెల్ఫేర్ నిమిత్తము కొంత ఆదాయము కేటాయించ కేటాయించడం జరుగుతుంది. ఒక మహిళకు దినచర్య శ్రామిక దిన దినసరి వృత్తిగా వృత్తిగా రోజు మూడు వందల రూపాయలు తగ్గకుండా తగ్గకుండా దినసరి జీతభత్యాలు పొందే ఏర్పాటు చేయడం. మొదటి దశ ఒంటరి మహిళ ఒంటరి మహిళల డైలీ డైలీ శాలరీ ఓఎండిఎస్ రూపాయలు మూడు వందల రూపాయలు నిర్ధారించడం జరిగింది. ఆదాయ వనరు పెరిగిన కొద్దీ బూస్టర్ బెనిఫిట్స్ బోనంజాస్గా B B triple B three B ఫండ్స్గా ఆదాయము మిగులుధనాన్ని మిగిల్చి అందరికీ ప్రతిరోజు మెరుగు తరుగులతో త్రీ బిఎఫ్ అదనపు ఆదాయము బూస్టర్ బూస్టర్గా అందించే ఏర్పాటు చేశారు. అంటే దినసరి ఆదాయం సాయంత్రానికి కష్టార్జితం మూడు వందల రూపాయలు తక్షణ జీతభత్యం ఇవ్వగా పొందగా మరుసటి రోజు ఉదయాన్నే బూస్టర్ ఫండింగ్ కనీసం యాభై రూపాయలు తగ్గకుండా వంద రూపాయలు లేదా రెండు వందల వరకు బూస్టర్ ఫండింగ్ వచ్చేలా చేస్తారు. ఈ బూస్టర్ ఫండింగ్లోనే ప్రతిరోజు ఒక వెయ్యి రూపాయలు లక్కీ షిప్ను గిఫ్ట్గా కూడా ప్రతిరోజు అందజేస్తారు. ప్రతి మూడు నెలలకు చీరలు పంచడం, గ్రామ ఆడబిడ్డలకు శ్రామిక కట్న వంటి గిఫ్ట్లు కూడా ఇవ్వడం అందజేస్తారు. అసలు విషయం, దినసరి జీతభత్యం ముప్పై ఆరు మందికి మూడు వందల రూపాయల చొప్పున పదివేల ఎనిమిది వందలు అంటే పదకొండు వేల రూపాయలు అందించడం జరుగుతుంది. శాశ్వత ప్రామాణిక విధానము శాశ్వత ప్రామాణిక విధానము అన్ని రకాల జీతాలు కూడా బ్యాంకు ద్వారానే పంపిణీ జరుగుతుంది. అందరికీ cell phone, bank account, A T M కార్డులు, ఫోన్పే, పేటీఎం వంటి సాధనాల ద్వారా రికార్డెడ్ సర్వీసులు ఉంటాయి. ప్రతి బుధవారము సెలవు దిన సెలవు దినము సెలవు రోజుల్లో మైత్రివనం గార్డెన్లో జన్మభూమి పుణ్యభూమి కార్యక్రమం కింద చెట్లు నాటడం, వనాల పెంపకం, వనభోజనాలు, ఆటలు పాటలు, ఆనంద జీవితం గడపటం ఆనంద జీవితం గడపటం. పేజీ మూడు. నాలుగవ స్థాయి ఆవిష్కరణ. ప్రతిరోజు వచ్చే ఆదాయం నందు ఆదాయం నందు ముప్పై వేల రూపాయల నందు గ్రామ జమనిధికి ఐదు వేల రూపాయలు, శాశ్వత పెట్టుబడి పెంపుదలకు ఐదు వేల రూపాయలు, ముప్పై ఆరు పచ్చల పరిశ్రమ జీతభత్యాలు పదకొండు వేల రూపాయలు, మొత్తం ముప్పై వేల రూపాయల నందు ఇరవై ఒక వేల రూపాయలు పోగా తొమ్మిది వేల రూపాయలు మిగులుదనం మొత్తం ఉంటుంది. ఇందులో మిగులు మిగులు మిగులుదనం ఉంటుంది. ఐదు వేల రూపాయలు పిఎఫ్, ఎల్ఐసి వారసత్వం ఫండ్ తదితర అంశాల నిమిత్తము కేటాయించగా మిగులుదనము రూపాయలను బూస్టర్ ఫండ్గా నిర్ధారించి బూస్టర్ ఫండ్స్గా వాడతారు. తగిన తగిన వివరాలు త్వరలో నిర్ధారణ. జై మూలవాసి. ఇది గ్రామంలో ఒక కుగ్రామం, వెయ్యి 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 ఇళ్ళు లేదా ఐదు వందల ఇళ్ళు ఉన్నటువంటి గ్రామంలో ముప్పై ఆరు మంది ఒంటరి మహిళల ద్వారా ఏర్పాటు చేసే పచ్చళ్ళ పరిశ్రమ, ఒంటరి మహిళల పచ్చళ్ళ పరిశ్రమ. ముప్పై రోజులు పనిచేస్తారు. ప్రతి బుధవారం సెలవు. ఆ తర్వాత ప్రతి బుధవారం సెలవు రోజున మైత్రివనం అభివృద్ధికి ఉపయోగపడతారు. జన్మభూమి కార్యక్రమం, చెట్టులు నాటడం, ఆరోగ్య ఆరోగ్య సహకారాలు అందించడం, అక్కడ ఆరోగ్యాలు ఎవరికైనా బాగోపోతే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వటం, ఇలాంటి కార్యక్రమాలకి ఆ బుధవారాన్ని కేటాయించడం జరుగుతుంది. మైత్రివనంలో అన్ని ఆరోగ్య ఆరోగ్య విధానాలు కానీ, వైద్య వైద్య ఆయుర్వేద వైద్య విధానాలు కానీ అవన్నీ కూడా సమకూర్చబడి ఉంటాయి. కాబట్టి ఒక వెయ్యి గడప ఉన్నటువంటి గ్రామంలో రెండు వేల మంది ఉన్నటువంటి ఒక గ్రామం, లేదా ఐదు వందల గడప ఉన్నటువంటి గ్రామంలో వెయ్యి మంది జనాభా ఉన్నటువంటి గ్రామంలో ముప్పై ఆరు మంది మహిళలు, ఒంటరి మహిళలకు, దిక్కులేని, భర్తలు లేని, తండ్రులు లేని, కొడుకులు చూడనటువంటి ఒంటరి మహిళలకి మనం దినసరి ఆదాయం వచ్చే విధంగా మూడు వందల నుంచి ఐదు వందల రూపాయలు వచ్చే విధంగా, కనీసం వెయ్యి రూపాయల వరకు ముట్ట చెప్పే విధంగా ఒక master plan. This is Maitrivanam ఒంటరి మహిళల పచ్చళ్ళ పరిశ్రమ. All the best. Thank you very much.